విద్యార్థులు వందల మంది ఉంటా ఉన్నారు. రేపు 30 కల్లా అసలు గవర్నమెంట్ స్కూళ్ళు ఉంటాయో ఉండవో, ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్కరు ఉంటాడో ఇద్దరు ఉంటారో, ఆ ఇద్దరికి ఇవాళ 20 మందికి ఒక టీచర్ అన్నారు. మేము చదువుకునేటప్పుడు 40 మందికి ఒక టీచర్ అన్నారు. 40 మంది ఉంటేనే ఒక A section, B section, C section, D సెక్షన్లు పెట్టారు. మరి ఎవరు మేము ఇంటర్ చదివేటప్పుడు హెచ్ఈసి అయినా, బైపీసీ అయినా, ఎంపీసీ అయినా, కామర్స్ సిఈసి అయినా సరే 100 మంది ఉండేవాళ్ళు. ఇవాళ 20 మంది లేరు గవర్నమెంట్ కాలేజీలు. ఇక స్కూళ్ళకు పోతే 1000 2000 మంది ఉండేవాళ్ళు 500 మంది 300 మంది ఉంటా ఉన్నారు. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అంటే గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే ఉపాధ్యాయులు వాళ్ళు బోధనలో నిర్లక్ష్యం చేస్తున్నారు, పోటీ పడట్లా, ఆ స్కూల్లో చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నారు. అందుకనే మనం ఈ స్కూళ్ళలో గవర్నమెంట్ స్కూళ్ళు ఉండాలి, గవర్నమెంట్ బడులు ఉండాలి ఇలాగా అని చెప్పేసి మనం పోరాటం చేయాలి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు, మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం శ్రీ చైతన్యకి, నారాయణకి, ఎన్ఆర్ఐలకి, భాష్యం, ఆ సస్సీకి స్కూళ్ళకి, అలాగే తిరుమల కాలేజీలకి ఇవాళ ప్రైవేట్ కళాశాలలను అప్పచెప్తున్నారు. ఒక రాష్ట్ర మంత్రిగా మరి నారాయణ గారు ఉన్నారు, ఒక ఎమ్మెల్సీగా ఆలపాటి రాజేంద్ర ఉన్నారు. ఇవాళ ఏలూరులో ఎన్ఆర్ఐ నాలుగు ప్రైవేట్ కళాశాలలు ఉన్నాయి పెద్ద ఎత్తున. ఒక కళాశాలకు 60 బస్సులు ఉన్నాయి. మరి వాళ్ళ కళాశాలలే ఇవాళ డబ్బు సంపాదించే వ్యాపారంగా మారిపోయింది. ఇక నారాయణ ఇక అంతే లేదు, ఎన్ని బస్సులు ఉన్నాయో, ఎన్ని స్కూళ్ళు ఉన్నాయో, ఊరు ఊరికి ఓ స్కూలు. విజయవాడలో 10 ఉంటాయి నారాయణ శ్రీ చైతన్య విద్యా సంస్థలో, అంతు లేవు. ఒకే స్కూల్ పేరుతో 10 స్కూళ్ళు ఉంటాయి, ఒకే బస్సు పేరుతో 10 బస్సులు ఉంటున్నాయి. వీటి మీద పర్మిషన్లు ఉన్నాయా లేదనేది పీడిఎస్లో ఎంక్వైరీ చేయాలి, ప్రైవేట్ కళాశాలలను పట్టుకోవాలి, పోరాటం చేయాలి. ఇవాళ విద్య వ్యాపారంగా మారిపోయింది. ఇవాళ కూలీ నాలి చేసుకునే పేదోడు ఓ మాదిరిగా కొంచెం 2-3 ఎకరాలు ఉన్నవాడు నా కొడుకుని ప్రైవేట్ కళాశాలలో చదివించాలని చెప్పేసి యుగోగా ప్రెస్టేజీగా మారిపోయి బస్సులో ఎక్కి నా కొడుకు టై కట్టుకొని ఇన్షర్ట్ చేసుకొని బూట్ వేసుకొని మంచి బ్రహ్మాండంగా బస్సులో నా కొడుకు వెళ్తున్నాడు. శ్రీ చైతన్య నారాయణ అని ఒకడు చూసి అమ్మని అమ్మ వాళ్ళ పిల్లలు నారాయణ చైతన్యంలో చదువుతున్నాడు, పొద్దున్నే బస్సుకి వెళ్ళి వస్తున్నాడు, మన కొడుకును కూడా అక్కడే చదివేయాలని అప్పు సప్పు చేసి ఉన్న భూములు తనఖాలు పెట్టుకొని వీళ్ళ పిల్లల్ని కూడా అదే బాటలో పట్టించి వాళ్ళ ప్రైవేట్ కళాశాలలో చదివిస్తూ ఉన్నారు. వీడు అప్పులైపోతున్నాడు, వీడి భార్య వీడు కష్టపడినా ఈ సొమ్ము అంతా వృధా అయిపోతుంది. మరి ఎంత అప్పులు చేసి కూడా పిల్లల్ని అత్యున్నతమైన చదువులు చదివించాలని ఒక కలగా మార్చుకొని ఇంజనీరింగ్ డాక్టర్లు అవ్వాలని చెప్పేసి ఇవాళ వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ కళాశాలలో చదివిస్తున్నారు. కానీ వాళ్ళు చదువురీత్యా తక్కువ, మరి గవర్నమెంట్ కళాశాలలో ఉన్నవాళ్ళు ఎక్కువ. వీళ్ళు బడులు చెప్పలేకపోతున్నారని ఈ పేరెంట్స్ కమిటీలు ఉన్నాయి, విద్యా కమిటీ చైర్మన్లు ఉన్నారు, కనీసం నిలదీయలేకపోతున్నారు పేరెంట్స్ కూడా.
ఆ పేరెంట్స్ కమిటీ మీ పిల్లలు ఎందుకు చదువుతున్నారు, మీరు పాఠాలు ఎందుకు చెప్పట్లేదు, మీరు స్కూల్ టయానికి ఎందుకు రావట్లేదు, స్కూల్ మీరు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు, మీ వల్లే ఇవాళ బడులు పోతున్నాయి అని చెప్పి.